ఊరి పద్యం. మా ఊరిప్పుడు మహారాకాశిలా సాగే బాట పక్కన ముడుచుకు పడుకున్న కుక్కపిల్ల. మా ఊరిప్పుడు మూడు కాళ్లతో నడయాడే ముదివగ్గుల వృద్ధాశ్రమం. మా ఊరిప్పుడు దేశాల బాట పట్టిన బిడ్డల కోసం ఎదురుచూసే చకోరం. మా ఊరిప్పుడు పలకరింపును ఫోన్లలో వెతుక్కునే యశోదర. మా ఊరిప్పుడు సీరియళ్ల ద్వేషాన్ని కప్పుకున్న టీవీల జిలుగుతెర. మా ఊరిప్పుడు భరోసా కోసం అంగలార్చే రైతుల నాగేటిసాలు. మా ఊరిప్పుడు కడుపు కోసం కైకిలయ్యే కూలీల అన్నం ముద్ద. మా ఊరిప్పుడు పింఛన్లు రేషన్ కార్డుల మధ్య నలుగుతున్న ఓట్ల పెట్టె. మా ఊరిప్పుడు పాడెమోసే నలుగురి కోసం వెతుక్కుంటున్న వల్లకాడు.